హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి జియో యూజర్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక జియో యూజర్లకు గుడ్ న్యూస్, ఒక్కసారి రీఛార్జ్ చేస్తే పన్నెండు నెలలు ఫ్రీ అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో, అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక జియో తన కస్టమర్లను అట్రాక్ట్ చేసేందుకు, ఇతర నెట్వర్క్ ప్రియులను రాబట్టుకునేందుకు తరచూ కొత్త ఆఫర్లను ప్రకటిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది జియో యూజర్లు ప్రతి నెల రీఛార్జ్ చేయడానికి విసిగిపోతున్నారు. అందువల్ల యాభై ఆరు రోజులు, ఎనభై నాలుగు రోజులు లేదా తొంభై రోజులు వ్యాలిడిటీ గల రీఛార్జ్ ప్లాన్లను ఎంచుకుంటున్నారు. అయితే దాంతో కూడా విసిగిపోతున్న వారికి ఏడాది ప్లాను అతి తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. జియో పదకొండు నెలలు, పన్నెండు నెలల వ్యాలిడిటీతో అదిరిపోయే ప్లాన్లను తీసుకొచ్చింది. ఇక్కడ తక్కువ ధరతో పాటు మరిన్ని ప్రయోజనాలను పొందవచ్చు. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాము. జియో పన్నెండు వందల ముప్పై నాలుగు రీఛార్జ్ ప్లాను. పన్నెండు వందల ముప్పై నాలుగు ధరతో రీఛార్జ్ చేసుకుంటే మొత్తం మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. దీనిలో వినియోగదారులు ప్రతిరోజు జీరో పాయింట్ ఐదు జీబీ డేటా, అపరిమిత కాల్స్, రోజుకు మూడు వందల ఎస్ఎంఎస్ల ప్రయోజనాన్ని పొందుతారు. అలాగే జియో యాప్లకు కూడా యాక్సెస్ కూడా లభిస్తుంది. ఇక జియో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ప్లాను. జియో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాను వినియోగదారులు మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీని పొందుతారు. ఈ ప్లాన్లో ఇరవై నాలుగు జీబీ డేటా లభిస్తుంది. అలాగే అపరిమిత కాలింగు, మొత్తం మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు కలిగి ఉంటాయి. ఇక జియో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్లాను. జియో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్లాను వినియోగదారులు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వ్యాలిడిటీని పొందుతారు. ఇది మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు, అపరిమిత కాలింగ్ ప్రయోజనాన్ని అందిస్తుంది. అయితే ఈ ప్లాన్లో డేటా ప్రయోజనం లేదు. అయితే ఈ ప్లాన్లో జియో టీవీ, జియో హాట్స్టార్లను సబ్స్క్రిప్షన్ పొందవచ్చు. ఇక జియో మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాను. జియో మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాను కూడా ఉంది. ఇది మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వ్యాలిడిటీతో వస్తుంది. దీంతోపాటు ఈ ప్లాను అపరిమిత calling, daily two point five G B data, రోజుకు వంద ఎస్ఎంఎస్ల ప్రయోజనాన్ని పొందుతారు. అలాగే జియో ఫైవ్ వినియోగదారులకు కూడా అపరిమిత డేటా అందించబడుతుంది. అలాగే జియో ఫైవ్ వినియోగదారులకు అపరిమిత డేటా అందించబడుతుంది. అలాగే జియో యాప్లను కూడా ఫ్రీగా వాడుకోవచ్చు.